మొన్న యునైటెడ్ నేషన్స్లో భారతదేశము ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా ఓటింగ్ వేసింది అని చెప్పి ఒక వార్త. అంటే వ్యతిరేకంగా అంటే ఇమీడియట్గా ఇజ్రాయెల్ హమాస్కి మధ్య జరుగుతున్న యుద్ధము, దీనికి సంబంధించిన సీజ్ ఫైర్, అంటే యుద్ధాన్ని వెంటనే ఆపేయండి. సో ఈ ఓటింగ్లో భారతదేశము నూట యాభై మూడు దేశాలు, అంటే India plus one fifty two countries, so వీళ్ళు దానికి ఫేవరబుల్గా, అంటే U N resolution ceasefire, so దీనికి ఫేవరబుల్గా మనం ఓటింగ్ వేసాం. ఇమీడియట్గా మీరు చూడండి, ఈ పాకిస్తాన్ దేశానికి సంబంధించిన మీడియా అధికారులు, అంటే అరబు దేశాలు అంటే భారతదేశానికి ఎంత భయము. సో మనము ఒక రెజల్యూషన్ని తీసుకువెళ్ళాము, ఫస్ట్ ఏమో అబ్స్టైన్ అయ్యారు, ఇప్పుడేమో మనకి ఫేవరబుల్గా ఓటింగ్ వేశారు. సో ఇలాగా మనము భారతదేశం యొక్క మెడ వంచవచ్చు అని చెప్పి పాకిస్తాన్లో మీకు కథనాలు. ఇది నిజమా? ఇప్పుడు చాలామంది అడుగుతారు, ఇలా జరుగుతుందా? ఇండియా అరబు దేశాల ఒత్తిడికి లోనయ్యి ఇలాంటి ఒక నిర్ణయము తీసుకుందా అంటే ఇది పచ్చి అబద్ధం అండి. భారతీయులుగా కొన్ని కీలకమైన క్రిటికల్ ఇన్ఫర్మేషన్ మనం తెలుసుకోవాలి. ఇప్పుడు చూడండి, మిడిల్ ఈస్ట్ దేశాలు అన్నప్పుడు మీకు ఇజ్రాయెల్ ఉంటుంది, at the same time Saudi Arabia, United Arab Emirates, Iran లాంటి దేశాలు ఉంటాయి. ఇప్పుడు యుఏఈ అన్నారు అనుకోండి, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్, సో వీళ్ళతో మనకు వంద billion American dollars free trade agreement ఉంది మన టార్గెట్. సో యుఏఈ ఇండియా చాలా చాలా క్లోజ్ ఫ్రెండ్స్. అంటే ఇంకా చెప్పాలంటే రష్యన్ ఆయిల్స్ మనం కొంటున్నప్పుడు యుఏఈ ద్వారానే మనం పేమెంట్ చేస్తూ వస్తున్నాం. అంత ఇంపార్టెంట్ కంట్రీ యుఏఈ. అలాగే సౌదీ అరేబియా, వీటితో మనకు ఎప్పుడు కూడా ఈ ఆయిల్ యుద్ధము అనేది ఉంది. రేట్లు పెంచడము, మనమేమో నువ్వు తగ్గించరా బాబు అనడము, వాడేమో మనతో నెగోసియేషన్స్ చేయడము, ఇది జరుగుతూనే ఉంటుంది. అయినా కూడా ఇంకొక సెక్టార్ చూసారనుకోండి, సౌదీ అరేబియా భారతదేశంలో hundred billion American dollars investments చేస్తున్నారు. అంటే మనం ఒక emerging market, fastest growing market India stock మార్కెట్లో మీరు ఇలాగ ఇన్వెస్ట్మెంట్స్ చేస్తే మీకు లాభాల పంట అని చెప్పి సౌదీ అరేబియా యొక్క పెర్సెప్షన్. కాబట్టి వాళ్ళు కూడా మనకు ఫేవరబుల్గా ఉంటారు. సో ఇప్పుడు ఇమీడియట్గా మీరు అడగొచ్చు, సో మీకు రెండు ఆల్ ఇంపార్టెంట్ కంట్రీస్ ఇండియాలో ఇంతింతలాగా పెట్టుబడులు పెడుతున్నప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళకి ఫేవరబుల్గానే కదండి భారతదేశము ప్రవర్తిస్తుంది. కాబట్టి అరబ్ దేశాలకు అనుకూలంగా యుఎన్లో మనం ఓటింగ్ వేశాము, ఇదే కదండి లాజిక్. మరి ఇజ్రాయెల్ యొక్క రోల్ ఏమిటి అంటే చూడండి, ఇవాళ ఇజ్రాయెల్లో పరిస్థితి ఏంటంటే బెంజమిన్ నెతన్యాహుకి వ్యతిరేకంగా ఇజ్రాయెల్ పౌరులు రోడ్ల మీదకు వచ్చి చాలా పెద్ద లెవెల్లో ప్రొటెస్టులు తెలుపుతున్నారు. ఈ యుద్ధాన్ని ఆపే, మాకు యుద్ధము వద్దు అని చెప్పి చెప్తున్నారు. ఎందుకు? మొన్న ముగ్గురు ఇజ్రాయెల్కి సంబంధించిన పౌరులు వీళ్ళు ఏదో ఒక రకంగా హమాస్ నుంచి తప్పించుకొని మీకు తెల్ల జెండాలు పట్టుకొని ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ వైపు పరిగెత్తుకుంటూ వస్తున్నారు. సో వెంటనే ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ వీళ్ళు హమాస్ వాళ్ళు, వీళ్ళు మారు వేషములో తెల్ల జెండా పట్టుకు వస్తున్నారని చెప్పి టపా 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 వాళ్ళ మీద కాల్పులు జరిపారు. పడిపోతున్న వాళ్ళు హిబ్రూలో గట్టిగా అరవడం, అరే వీళ్ళేంటి హిబ్రూ మాట్లాడుతున్నారు అని చెప్పి అప్పటికి వీళ్ళు రియలైజ్ అయ్యారు. ఆ ముగ్గురు కూడా అక్కడికక్కడ మరణించారు. సో వాళ్ళ కుటుంబ సభ్యులు ఇలాగా ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ మన పౌరుల మీదే ఇలాంటి దాడులు చేస్తే, మన వాళ్ళనే ఇలాగ హతం చేస్తూ ఉంటే ఇది ఏమిటి యుద్ధము అని చెప్పేసి వాళ్ళు చాలా పెద్ద లెవెల్లో బెంజమిన్ నెతన్యాహుకి వ్యతిరేకంగా వాళ్ళ నిరసనలు తెలుపుతున్నారు. మరి అలాంటప్పుడు ఇందులో ఇండియా యొక్క రోల్ ఏమిటి అంటే, దీనిని పాకిస్తాన్ మీడియాను పాకిస్తాన్ గవర్నమెంట్ అర్థం చేసుకోలేదండి. ఇంకా ప్రపంచంలో చాలా చాలా తక్కువ మంది మాత్రమే ఈ ఇజ్రాయెల్ ఇండియాకు మధ్య ఏం జరుగుతూ ఉంటుంది అనేది తెలుసుకోవడం చాలా కష్టం. ముఖ్యంగా బెంజమిన్ నెతన్యాహు నరేంద్ర మోదీ ఫ్రెండ్షిప్, దీనిని మీరు గమనించారనుకోండి, లాస్ట్ టెన్ ఇయర్స్లో ఇజ్రాయెల్ ఇండియా మధ్య ఏం జరుగుతుంది ఒక్కసారి చూసారనుకోండి. ఇప్పుడు చూడండి, భారతదేశంలో దిగ్గజ సంస్థలు ఉన్నాయి. టాటాస్ ఉన్నారు, రిలయన్స్ ఉంది, అదానీ గ్రూప్ ఉంది, మహేంద్రాలు, ఇన్ఫోసిస్, ఇలాంటి పెద్ద పెద్ద గ్రూప్స్ ఉన్నాయి. వీళ్ళు ఏం చేస్తారో చెప్పమంటారా? ప్రపంచంలో ఎక్కడైతే మీకు బాగా పర్ఫామ్ చేస్తూ ఫైనాన్షియల్గా ఇబ్బంది పడుతున్న సంస్థలు వాటిని ఐడెంటిఫై చేస్తారు. ఐడెంటిఫై చేసి కొంత ధర ఎక్కువైనా కూడా కొనేస్తారు. కొనేసి ఆ రంగములో భారతీయుల యొక్క స్టైల్లో వ్యాపారం మొదలు పెడతారు. ఇలాగ వీళ్ళు విపరీతంగా లాభాలు చేసుకుంటూ వెళ్తారు. చాలా మందికి తెలియదు. మొన్న యూకేని మనం ఎలా కొంటున్నాము అని చెప్పి ఒక వీడియోలో మాట్లాడాను. యూకేలో మీకు best of the best brands, వీటిని గమనించారనుకోండి, భారతీయుల యొక్క పెట్టుబడులు అనేవి విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఒక స్టేజ్లో ఈ కంపెనీస్ అంతా భారత్ చేతికి వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, టవర్ సెమీ కండక్టర్ అంటారు. ఇది ఇజ్రాయెల్లో ఒక దిగ్గజ సంస్థ. మీకేంటి, ఇంటెల్ లాంటి సంస్థ five point four billion American dollars ఇచ్చి ఈ కంపెనీని కొనడానికి ప్రయత్నాలు చేశారు. ఏంటి, ఒక చిప్ ఇండస్ట్రీస్లో మీకు ఒక మేజర్, ఇది ఇజ్రాయెల్లో ఉండే కంపెనీ. ఇంటెల్ వాళ్ళు కొనలేకపోయారు. అది మీరు కోవిడ్ సిచ్యువేషన్ అనండి, ఆర్థిక మాంద్యం ఏదైనా అనండి. కానీ ఇవాళ ఇజ్రాయెల్కి సంబంధించిన ఈ సంస్థ రిలయన్స్ వాళ్ళు కొనబోతున్నారు అంటే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఇక్కడే Benjamin Netanyahu, Narendra Modi friendship. Indians అన్న వెంటనే వాళ్ళ యొక్క ఆలోచన తీరు మారిపోతుంది.
ఒక్కసారి టవర్ సెమీ కండక్టర్ అనబడే చిప్ కంపెనీని రిలయన్స్ వాళ్ళు కొన్నారు అనుకోండి, ఈ డీల్ ఎలా ఉంటుందంటే రిలయన్స్ వాళ్ళు ఈ రోజు కూడా చమురు అమ్ముకునేవాళ్ళు, రిఫైనరీస్ ఉన్నవాళ్ళు, ట్రెడిషనల్ వ్యాపారము చేసేవాళ్ళు. అలాంటి వాళ్ళు సెమీ కండక్టర్ ఇండస్ట్రీలోకి వెళితే టాప్ టెన్ లిస్టు చూసారనుకోండి, ఇంటెల్తో కూడా కలపండి, రిలయన్స్ పేరు అందులో ఉంటుంది. ఎలాగా? టవర్ సెమీ కండక్టర్ అనబడే సంస్థను కొనేయడం వల్ల. ఒక్క ఇజ్రాయెల్ కాదు, ఇజ్రాయెల్ అంటే చిన్న దేశం అండి, చాలా చిన్న ఎకానమీ. కానీ ఈ కంపెనీస్ పనితనము అమెరికాలో చాలా పెద్ద లెవెల్లో ఉంటుంది. దాంతో రిలయన్స్ యొక్క ఫుట్ ప్రింట్ అనేది అమెరికాలో కూడా ఉంటుంది. ఇందులో చిప్ ఇండస్ట్రీలో, అదే ఇందులో ముఖ్యం, సెమీ కండక్టర్ ఇండస్ట్రీలో రిలయన్స్ వాళ్ళు ఉంటారు. అంటే చైనా తైవాన్ని దెబ్బ కొట్టడానికి ఏ రకంగా రిలయన్స్ వాళ్ళు ప్లాన్ చేస్తున్నారంటే ఇజ్రాయెల్ వాళ్ళతో కలిసి ఈ టవర్ సెమీ కండక్టర్ అనబడే కంపెనీని వీళ్ళు కొనేస్తారు. అలాగే చూడండి, మీకు సన్ ఫార్మా అని చెప్పి ఒక దిగ్గజ సంస్థ ఫార్మాసిటికల్స్లో ఉంటారు. వీళ్ళు టారో ఫార్మాసిటికల్స్ అనబడే సంస్థను కొన్నారు. ప్రపంచ స్థాయిలో టారో ఫార్మాసిటికల్స్ యొక్క కంపెనీస్ ఎక్కడ ఉన్నా కూడా మీకు సన్ ఫార్మా యొక్క సబ్సిడరీ. అంటే చూడండి, ఒక్కసారిగా మనము లేని ఒక ఇండస్ట్రీలో, లేని ఒక టెరిటరీలోకి వెళ్ళి ఆ కంపెనీని కొనడం వలన, చూడండి ఫ్రెండ్స్, ఒక వ్యాపారి ఇంటికి నేను వెళ్ళాను, చాలా పెద్ద వ్యక్తి, ఆయన ఇంటి ముందంతా కూడా ఆడి కార్లే ఉన్నాయి. సో నేను అలా కార్లను చూస్తూ ఉంటే ఆయన అడిగారు, ఆ ఏంటండి ప్రేమ్ గారు అంత ఆడి కార్లు కనిపిస్తున్నాయి, మీరు ఇవన్నీ ఒప్పుకోరు కదా అని ఆలోచిస్తున్నారా? ఇండియా కార్లు ఎక్కడున్నాయండి? ఇంతంత పెద్ద లగ్జరీ కార్లు ఇండియాలో ఎవరు తయారు చేస్తున్నారండి అంటే టాటాస్ రేంజ్ రోవర్, మీకు జాగ్వార్ లాంటి బ్రాండ్స్ని కొన్నారు. నరేంద్ర మోదీ గారు తన కాన్వాయ్లో రేంజ్ రోవర్ని వాడారు. సో అలాంటప్పుడు ఏమైంది, ఇండియాలోనే ఇంత లగ్జూరియస్ కార్స్ టాటా వాళ్ళు తయారు చేస్తున్నారు. ఏంటి, ఒక కంపెనీని కొనడం వలన లగ్జరీ కార్ మార్కెట్లో మనం ఉన్నాం. అలాగే ఇజ్రాయెల్లో మీరు చూడండి, హైఫా పోర్ట్ అంటాం, అదానీ గ్రూప్ వాళ్ళది. యాభై ఆరు శాతము ఇజ్రాయెల్లో ఉండే మీకు ఈ కార్గో యాక్టివిటీస్ని హైఫా పోర్ట్ హ్యాండిల్ చేస్తుంది. ఇది ఎవరి దగ్గర ఉంది? అదానీ గ్రూప్ ఇండియా వాళ్ళ దగ్గర ఉంది. ఇలా చెప్పుకుంటూ వెళ్ళారనుకోండి, మొన్న ఇన్ఫోసిస్ వాళ్ళు పనాయా అనబడే సంస్థను కొన్నారు, సాఫ్ట్వేర్ కంపెనీ. ఇక మిలిటరీ అన్నారు అనుకోండి, టాటాస్ ఇజ్రాయెల్ ఏరోస్పేస్ ఇండస్ట్రీస్ మధ్య ఇవాళ ఎంతంత పెద్ద ఒప్పందాలు అంటే డ్రోన్లు అంటున్నారు, మిజైళ్లు అంటున్నారు. ఆల్రెడీ బారక్ ఎయిట్ ఏంటి, డిఆర్డిఓ ఇజ్రాయెల్ ఏరోస్పేస్ ఇండస్ట్రీస్ మధ్య ఒక కొలాబరేషన్ అండి. ఏదో ఇజ్రాయెల్ వాళ్ళు తయారు చేశారు మనం కొనుక్కున్నాము కాదు, మనము వాళ్ళతో కలిసి మనం ఇలాంటి మిజైళ్లు ఇలాంటి డ్రోన్లు తయారు చేస్తున్నామంటే కీలకమైన రంగాల్లో అంతా కూడా ఇజ్రాయెల్ ఇండియా కలిసి మెలిసి ఇవాళ లక్షల కోట్లు పెట్టుబడులు పెట్టి వీళ్ళు వ్యాపారాలు చేస్తున్నారు. డిఫెన్స్ రంగంలో ఉన్నారు, మిలిటరీ రంగంలో అయితే క్లోజ్ టైఅప్స్ ఉన్నాయి. వీటన్నిటికీ మించి బెంజమిన్ నెతన్యాహు నరేంద్ర మోదీ మధ్య ఉండే ఫ్రెండ్షిప్ ఇదేనండి, ఒక బ్రిడ్జి లాంటి వ్యవహారము. కాబట్టి అరబ్ దేశాలు చెప్పారు కదా అని, వాళ్ళేదో మనల్ని బెదిరించేశారు కదా అని చెప్పి మనం ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా ఏమీ చెయ్యలేదు. అక్కడ పరిస్థితిని బట్టి యుద్ధాన్ని ఆపే తీరాలని మనం అంటున్నాము. సో ఈ సీజ్ ఫైర్ రేపో ఎల్లుండో మీకు మెటీరియలైజ్ కావచ్చు. ఇజ్రాయెల్ యుద్ధం నుంచి వాళ్ళు తమని తాము బ్యాక్ ఆఫ్ అయిపోవచ్చు. ఈ యుద్ధం ఇక్కడతో చాలుని అనుకోవచ్చు. ఇదంతా మీరు గమనించారనుకోండి, ఇండియా యొక్క ఇన్ఫ్లుయెన్స్, మన ఇంపాక్ట్ అనేది ఇజ్రాయెల్ మీద చాలా చాలా ఎక్కువ ఉంటుంది. ఇది పాకిస్తాన్ తెలుసుకోవాలి. మరి దీని మీద మీ కామెంట్స్ ఎలా ఉన్నాయి, మీ అభిప్రాయాలు ఎలా ఉన్నాయో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.